హాయ్ ఫ్రెండ్స్, క్రాంతి దగ్గరికి కంపెనీ ఆఫీసర్స్ వస్తారు. కూర్చోండి, కాఫీనా టీయా ఏం తీసుకుంటారు అని క్రాంతి అడుగుతాడు. కాంట్రాక్ట్ వాపస్ తీసుకుంటామని ఆఫీసర్స్ అంటారు. వీళ్ళ మాటలు విని అందరూ హాల్లోకి వస్తారు. ఏమైందని విరాట్ అడుగుతాడు క్రాంతిని. కాంట్రాక్ట్ వాపస్ తీసుకుంటాము అంటున్నారు అని క్రాంతి చెప్తాడు. ప్రాబ్లం ఏంటో చెప్పకుండా వాపస్ తీసుకుంటాము అంటే ఏంటండి అర్థం అని చంద్రకళ అడుగుతుంది. నిందలు వేయవలసిన అవసరం మాకు ఏంటమ్మా, నిజమే చెప్తున్నాము, కావాలంటే చూడండి అని క్రాంతికి పేపర్స్ చూపిస్తారు ఆఫీసర్స్. ఆ పేపర్స్ చూసిన క్రాంతి షాక్ అవుతాడు. మీరు సబ్మిట్ చేసిన వారం ముందే వేరే కంపెనీ మీద రిజిస్టర్ అయి ఉన్నాయి. 2 రోజులలో మా అమౌంట్ మాకు ఇచ్చి కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేయండి, లేదంటే లీగల్గా నోటీసులు పంపవలసి వస్తుంది అని ఆఫీసర్స్ గట్టిగా చెప్పి వెళ్ళిపోతారు. శాలిని చంద్ర దగ్గరికి వచ్చి, నీకు కావలసినది ఇదే కదా చంద్ర, ఉన్న డిజైన్స్నే నువ్వు క్రాంతితో వేయించి ఇప్పుడు కాపీ కొట్టాడు అనే నింద పడేలా చేశావు అని శాలిని అంటుంది. మరి ఇంత నీచంగా ఆలోచిస్తావా చంద్ర, నీ స్వార్థం కోసం ఏమైనా చేసేస్తావా అని జగదీశ్వరి నిలదీస్తుంది. చంద్రని అలా మాటలు అంటూ ఉంటే చంద్ర జగదీశ్వరి వైపు షాకింగ్గా చూస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.